తెలంగాణ ఇయ్యక తప్పదు అని చెప్పేసి నిర్ణయానికి వచ్చి మరి ఆ ఉద్యమానికి తల వంచి తీసుకొచ్చాడు మన కేసీఆర్.
బొల్లం మల్లయ్యయాదవ్ గారి నాయకత్వం, బొల్లం మల్లయ్యయాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
బయట టిఆర్ఎస్ కార్యదర్శి బయట ఉన్నటువంటి విజయ్ బాబు అంత లోపలికి రండి, కూర్చోండి రెడీ లోపలికి రా. మన ప్రియతమ నాయకులు కోదాడ మాజీ
గతంలో చేసిన కార్యక్రమాలను ప్రజల్లో ఇంకా చైతన్యవంతులు చేయాలి. సరే, ఏదో ఆశపడ్డం, పోయినాం, వచ్చినాం అనేది కాకుండా మళ్ళా.
చిలుకూరు మండలంలో సీనియర్ నాయకులు మొదటి నుంచి తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం పనిచేసి టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ యొక్క
సభాధ్యక్షులు, ఈ మండల టిఆర్ఎస్ పార్టీ
పార్టీ నాయకత్వానికి, మాజీ సర్పంచులకు, అదేవిధంగా ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి కోసం కంకణ బద్దులు వచ్చినటువంటి ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ దేశంలోనే, తెలంగాణలోనే కాదు భారతదేశ చరిత్రలోనే అట్టడుగునున్నటువంటి మా వికలాంగుల సామాజిక వర్గాన్ని కూడా 4016 రూపాయలు పింఛన్ ఇచ్చి దేశానికి ఒక దిక్సూచిగా నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి.
ఎందుకంటే ఈరోజు మేము కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్పొచ్చు, కానీ గ్రామాలలో ఓట్లు వేసిన ప్రజలు ఏదో అవుతుందని నమ్మి నట్టేట మునిగినామని చెప్పేసి ఈరోజు ఎక్కడ ఏ సందర్భం వచ్చినా, ఏ నలుగురు కలిసినా, ఏ చర్చ జరిగినా చెప్తున్న వాస్తవం ఏంది అని అంటే, ఏదో మాయమాటలు నమ్మి మోసపోయినాం, ఇట్లయితుందని మేము అనుకోలేదు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగానే ఉంటారని చెప్పి అనుకున్నాం, ఏదో జరిగింది ఏదో జరిగింది కానీ వచ్చేసారి మళ్ళీ మీరే వచ్చేది అధికారంలోకి, కేసీఆర్ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఈరోజు ప్రజలే ప్రోత్సహిస్తున్నారు మన నాయకత్వాన్ని, మన కార్యకర్తలను. ఇటువంటి సందర్భంలో మన పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా ఒక సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే ఒక రాజకీయ పార్టీ ఆవిర్భావ సభ 20 సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రకంగా ఉంటుంది అని చెప్పేసి కని విని ఎరగని విధంగా ఈ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక ఘట్టంగా మిగిలిపోయే విధంగా జరుపుకోబోతున్న ఈ సభకి ప్రతినిధులుగా మనం హాజరు కావటమే అదృష్టంగా భావించే సందర్భం ఇది. ఈరోజు మనము కోదాడ నియోజకవర్గం నుంచి హాజరు కాబోతున్న అందరూ కూడా పార్టీ ప్రతినిధులుగా హాజరవుతున్నాం. ఈ బహిరంగ సభలో వేలాది మందిగా వచ్చే పార్టీ సానుభూతి పరులుగానో కార్యకర్తలుగానో కేవలం ఒక జనా సమీకరణ 4 లక్షల మంది జనా సమీకరణ ఒక జిల్లాకు జరుగుతుందనంటేనో మన గ్రామాల నుంచి 10 బస్సులు కాకపోతే 20 బస్సులు పెట్టో లేకపోతే వాహనాలు పెట్టో తరలించవచ్చు. కానీ ఈరోజు ప్రతి గ్రామంలో మా జనాభా ఎక్కువ, మనం ఏ నుంచి కానీ వేరే ప్రాంతాల నుంచి కానీ పోయినోళ్ళు పెట్టుకోవటానికి వాహనాలు పెట్టుకోవటానికి స్థలం ఉండాలి, రోడ్లు పట్టాలి. కాబట్టి ఇటువంటి పరిస్థితిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన పార్టీ అధినాయకత్వం కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలకు వచ్చి మనకు సూచనలు ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచే దాదాపుగా వరంగల్ జిల్లాకి ఆనుకొని ఎలకతుర్తిలో జరుగుతున్న ఈ సభకి ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచే వేలాది మందిగా వాహనాలు తీసుకొస్తే వాహనాలు స్టకప్ అయిపోతే పార్కింగ్ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చుట్టుపక్కల దాదాపుగా 10-20 కిలోమీటర్ల దూరం నుంచి ఉన్న అన్ని గ్రామాల పాదయాత్ర నుంచే వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆడ వాహనాలు నిలుపుకోవడానికి పార్కింగ్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి 20 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న నడవగలిగిన శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా నడిచి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదే రకంగా మనం చూసినాం ఎన్నికలప్పుడు ఒక మన ప్రచార సభని ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అని అంటే ముఖ్యమంత్రి గారు ప్రచార సభని మనం ఎన్నికలప్పుడు నిర్వహిస్తే మన నియోజకవర్గం నుంచే మీ అందరికీ తెలుసు దాదాపుగా 80,000 నుంచి 1,00,000 మధ్యలో జన సమీకరణ జరిగింది. వాళ్ళందరూ ఓట్లు వేస్తే కూడా వాళ్ళు ఇంకొకళ్ళకి చెప్పి ఓట్లు వేపిస్తే కూడా ఈడ వేరే పార్టీకి డిపాజిట్ వచ్చేది కాదు. కానీ జన సమీకరణ మాత్రం మనం చేయగలిగినాం. ఈరోజు జన సమీకరణ చేయడానికి అందరూ కూడా నాయకత్వం సిద్ధంగా ఉన్నారు. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు 10-20 నియోజకవర్గాలనే మనం లెక్కలోకి తీసుకుంటే ఆడనే దాదాపు ఒక 10-15 లక్షల జనాభా అవుతారు. మరి మనం ఎక్కడ పట్టాలి? ఆడ ఉన్న గ్రౌండ్ కెపాసిటీ ఎంత, పార్కింగ్ కెపాసిటీ ఎంత, ఆడ వసతులు ఏ రకంగా ఏర్పాటు చేయాలి, వీటన్నింటినీ దృష్టిలో తీసుకొని పరిగణలోకి తీసుకొని ఈరోజు మన నియోజకవర్గాల నుంచి 3000 మందిని ప్రతినిధులు రావడానికి కావాల్సిన ఏర్పాట్లని పార్టీ ఆధ్వర్యంలో చేసుకున్నాం.
మీరు అటు పక్కన ఇటు పక్కన చూస్తే ఇవాళ హుజూర్నగర్ మనకు ఆనుకోనున్న నియోజకవర్గం, అటు సూర్యాపేట ఆనుకోనున్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గాలలో ఎక్కడ కూడా బస్సులు పెట్టే అవకాశం కూడా లేదు. 4 వీలర్ ఆటో, డీసీఎంలు, లారీలు ఉన్న అవకాశం మేరకు ట్రాక్టర్లతో సహా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అటు హుజూర్నగర్ కానీ ఇటు సూర్యాపేట కానీ. బస్సులు అంటే దాదాపుగా 4 6 24, 60 మంది చొప్పున మీరు ఖచ్చితంగా బస్సు వచ్చిన ప్రతి దగ్గర 60 మందికి తక్కువ కాకుండా సీటు ఖాళీ లేకుండా 60 మందిని కూర్చోబెట్టగలిగితే 2400 మంది అవుతారు. అదే రకంగా సొంత వాహనాలు ఉన్నోళ్ళు కొంతమంది వస్తూనే ఉన్నారు. ఇక్కడో అక్కడో తప్పనిసరి పరిస్థితులలో ఉన్నోళ్ళు కొంతమంది ఒకటో రెండో ఆడ అందుబాటులో ఉన్న స్కూల్ బస్సులు కానీ మిగతా బస్సులు కానీ మాట్లాడుకొని వాళ్ళు సొంతంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మనకి 3000కి ఇంకా అంచనా మించుతూనే ఉంది. కానీ ఈరోజు ఏర్పాటు చేయటం కూడా అక్కడ పార్టీకి కష్టతరమైన బాధ్యత. కాబట్టి మన దగ్గర నిర్ణయించుకున్న సంఖ్య ప్రకారం ఎంతమందిని తీసుకుపోతున్నాం అన్న దానికంటే ఎంతమందిని సకాలంలో ఆ సభకి హాజరు కాగలుగుతాం అనేది ఆలోచించాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఇప్పుడు ప్రధానంగా నాయకత్వం అందరూ కూడా మా దగ్గర నుంచి 100 మంది 200 మంది అనే దానికంటే పోయే 10 మందినా 20 మందినా ఆ గ్రామ నాయకత్వం చొరవ చూసుకొని పొద్దున్నే 5 గంటలకి వాళ్ళు తయారై జెండా ఎగరేసుకొని బస్సు ఎక్కడ పెడతారో ఆ బస్సు దగ్గర పోయి ఎక్కి 6 గంటలకి ఎట్టి పరిస్థితులలో మీ బస్సు కదిలి ఊరు బయటకు పోయే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఆ రకంగా 6 గంటలకు మీరు బయలుదేరితేనే సభాస్థలికి 12, 1 గంటల వరకు తప్పకుండా చేరుకోగలుగుతారు. అప్పుడు మాత్రమే ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చే సందేశం కానీ, అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రత్యక్షంగా చూడటం కానీ, మన మాదిరిగా వేరు వేరు నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజల్ని, కార్యకర్తల్ని ప్రత్యక్షంగా చూడటం కానీ, వాళ్ళతో మాట్లాడటం కానీ, ఆ వేడుకలో భాగస్వామ్యం కావటం కానీ, ఆ అదృష్టం, అవకాశం రెండు మనకు వస్తాయి. లేదు ఎప్పటి మీటింగ్ల మాదిరిగానే ఖమ్మం పోయినప్పుడు మన బస్సులు అయితే వచ్చినాయి, పొద్దున 8 గంటలకు వస్తే 12 గంటల వరకు మనం తయారు కావడానికి ఈయన టైం సరిపోయింది. 12 గంటలకి బయలుదేరేటప్పుడు ఇంకా హెలికాప్టర్ ఆడ నుంచి లేవలేదు కదా, ముఖ్యమంత్రి గారు బయలుదేరలేదు కదా, ఆడ హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు బయలుదేరే హెలికాప్టర్ వచ్చే లోపల మనం కూడా పోవచ్చు కదా అని చెప్పి 40 నిమిషాల ముందు, గంట ముందు ఎట్లయితే గతంలో సూర్యాపేట అప్పుడు, నాగార్జున సాగర్ అప్పుడు, ఖమ్మం అప్పుడు మనం ప్లాన్ వేసుకున్నామో ఆ ప్లాన్లల్లో ఆడదాకా పోలేకుండా మధ్య నుంచి ఎట్లయితే తిరిగి వచ్చినామో అటువంటి పరిస్థితి ఈ వరంగల్ సభకి, ఎల్కతుర్తి సభకు రాకుండా మీరు ముందస్తుగా ప్రణాళిక 6 గంటలకే పోవటానికి ప్రణాళిక చేసుకుంటేనే మనం ఇక్కడి నుంచి పోయిన దాంట్లో ప్రతిఫలం ఉంటుంది, బయలుదేరిన దాంట్లో అర్థం ఉంటుంది. ప్రత్యక్షంగా ఏ సమావేశానికైతే ముఖ్యమంత్రి గారు 16 నెలల తర్వాత వచ్చి ఇవ్వబోతున్న సందేశం వినాలని చెప్పేసి ఊళ్ళూరుతున్నామో ఆ సందేశాన్ని ప్రత్యక్షంగా వారిని చూస్తూ ఆ కేరింతల మధ్యన, ఆ ప్రజల మధ్యన మనం కూడా ఒక కుటుంబ సభ్యుడిగా ఆ అనుభవాన్ని చరిత్రలో ఎప్పుడు కూడా మర్చిపోలేనంత గొప్పగా మదిలో ఉండేటట్టు ఆ మధుర స్మృతులను ఉంచుకోవడానికి మనం తప్పకుండా సకాలంలో చేరుకోవటం ఎట్లా అనేది మీరు ప్రధాన నాయకత్వం అందరూ కూడా ఆలోచించండి.